హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారండి? ఈరోజు చక్క ములక్కాయ టమాటా వండాలని ఆలోచనతో ములక్కాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చక్కగా కొద్దిగా కొత్తిమీర నీట్గా కడుక్కొని శుభ్రంగా ముక్కలు కోసుకొని సేమ్ పచ్చిమిరపకాయలు అదే రకంగా కోసుకున్నామండి. ఇగో టమాటా చక్కగా పావు కేజీ టమాటాలు తీసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసాం. ఇందులో ఉల్లిపాయ వెల్లిపాయ వేయద్దు కదండి, రోజుట్లాగానే రొటీన్ ఇది. చక్కగా ఈ ముక్కలు కట్ చేసి రెడీగా ఉంచుకొని ఇప్పుడు మనం ములక్కాయ టమాటా వండుకుందామండి. ఆయిల్ కాగిపోయింది కదండి, చక్కగా ఫస్ట్ జీలకర్ర వేసి కొంచెం కొత్తిమీర పచ్చిమిరకాయలు ముందుగా వేసేసి చక్కగా ఎర్రగా వేగిపోయండి. ఈ ఉల్లిపాయలు ఎల్లిపాయలు లేనందున అసలు తాలింపు చేసినట్టు అనిపించట్లేదండి కూరలో అసలు. ఇది వేగాలండి ఎర్రగా. తాలింపు వేగిపోయింది కదండి, ములక్కాయ ముక్కలు వేసేసానండి. ఇందులో కొద్దిగా ఫస్ట్గా కొద్దిగా సాల్ట్, చిటికెడ పసుపు, మొత్తం కలిసినట్టు తిప్పేద్దామండి. ఇదిగోండి ముక్కలు మగ్గిపోయినాక ఇప్పుడు టమాటాలు వేసేద్దామండి. టమాటాలు ములక్కాయ ముక్కలు కలిసే వరకు తిప్పేసుకుందాం. చక్కగా మొత్తంగా కలిసింది కదండి. కాసేపు చక్కగా చిన్న మంట మీద మగ్గనిచ్చుకుంటే చక్కగా ముక్కలు సారీ అండి, టమాటా ముక్కలు రసం మనకు ములక్కాయ ముక్కలకి ఉప్పు అంతా పడతాయండి. చక్కగా ముక్కలు తింటా ఉంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి చక్కగా టమాటా ముక్కలు మగ్గినాయండి. ములక్కాయలు టమాటాలతో పాటు కొద్దిగా కారం వేసుకొని ఒక 5 నిమిషాలు దింపేసేద్దాం. నేనైతే ఈ ములక్కాయ టమాటా ఈ విధంగా వండుకుంటానండి. నేను చెప్పే విధానం చేసే విధానం నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చండి. Please subscribe.